హాయ్ అండి, ఈరోజు సాయంత్రం పూట చేసుకునే స్నాక్ ఐటమ్ చేయబోతున్నాము, Karam biscuits. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మైదా, ఇది 250 గ్రాములు ఉంటుంది. ఒక టీ స్పూను vamu, తగినంత ఉప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు. ఇది ఒక స్పూన్ అంతా వేడి చేసిన నెయ్యి కానీ నూనె కానీ ఇంకేదో బటర్ కానీ వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇది తగినంత ఉప్పు మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ చేసుకొని తీసుకొస్తా. మైదాని బౌల్లో తీసుకొని ఒక టీ స్పూన్ vamu ఇట్లా నలిచేయాలి. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసిన ముద్ద ఇందులో వేసుకోవాలి. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఫస్ట్ బటర్ కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. గట్టి కలుపుకోవాలి, కొంచెం మెత్తగా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ముందే నీళ్ళు ఎక్కువ పోసుకోకండి, కొద్ది కొద్దిగా నీళ్ళు పిండికి సరిపడా పోసుకోవాలి. ఇట్లా మెత్తగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు పాటు నాననివ్వాలి. కొన్న ఈ పిండిని 4 పోర్షన్ లాగా చేసుకొని ఒక్కొక్క ముద్దను చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీలాగా ఒత్తుకుందాం. చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ షేప్ అయినా వేసుకోవచ్చు. ఇట్లని ఇట్లా ఒక ప్లేట్లో తీసుకొని విడివిడిగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్న బిస్కెట్లని నూనెలో వేసి వేయించుకోవాలి దోరగా. కొంచెం బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి దీన్ని. ఒక వాయి తర్వాత ఇంకో వాయి. ఇవి చల్లారితే క్రిస్పీగా తయారవుతాయి. కరకరలాడే డైమండ్ చిప్స్, కారం డైమండ్ చిప్స్ రెడీ అయ్యాయి. ఇంకా.